Welcome to my channel. ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పంతొమ్మిదో తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు టమోటా ధరలు ఏ విధంగా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ముందుగా ఇక్కడ చూసుకుంటే ఇరవై రెండు కేజీల పెద్ద బాక్సులు ఉంటాయి కాబట్టి వీటి ధరలు చూసుకుంటే ముందుగా థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ నూరు రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీ రకం కాయలు అయితే పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ రకం అయితే వేలంపాట్లు అయితే పలకడం జరిగింది. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే నెంబర్ వన్ ఐటాలు అయితే పలకడం జరిగింది. ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్, నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే ఎక్కువ ఐటాలు అయితే పలకడం జరిగింది క్లాస్ కాయలు. ఇక టాప్ ఏమైనా ఉందంటే ఈరోజు అయితే ఐదు వందల అరవై రూపాయలు అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగిందిన. ఇక అన్ని మండీలు చూసుకుంటే అన్ని ఊర్లలో అన్ని మండీలు ఫుల్ డౌన్ అయిపోయినాయి మార్కెట్లో. ప్రతి మండీలో యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు డౌన్ అయింది. ఇక మొలకల చెరువు కూడా ఈరోజు వచ్చి డెబ్బై ఎనభై రూపాయలు అయితే డౌన్ అయింది మార్కెట్ కూడా. యావరేజ్ చూసుకుంటే అన్ని మూడు వందల నుంచి ఐదు వందల లోపల ఉన్నాయినా మొలకల చెరువులో కాయలు అన్నీ మూడు వందల నుంచి ఐదు వందల లోపల అయితే ధరలు ఎక్కువ పలుకుతున్నాయి. సూపర్ టాప్ వచ్చి ఐదు వందల అరవై రూపాయలు, ఇంకో మండీలో ఐదు యాభై, ఇంకో మండీలో ఐదు ముప్పై ఇలా అయితే టాప్ రేట్లు పడ్డాయినా. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.